పట్టుకోండి, అలా పట్టుకోండి.
ఇంతకుముందు కాదండి, చంద్రబాబు నాయుడు గారు 2000 ఇచ్చేవారు. తర్వాత 3000 చేయడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది? 2 సంవత్సరాలా, 5 సంవత్సరాలా? చివరి దాకా ఇవ్వలేదు కదా 3000. మధ్యలో 250 250 అన్నారు. అలాగా ఇప్పుడు అలా కాకుండా వచ్చిన వెంటనే 15 రోజుల్లో మీకు 4000 ఇచ్చేసారు. మళ్ళీ కూటమినే గెలిపించాలి. పిల్లలందరూ తల్లికి వందనం వచ్చిందా? ఎంత వచ్చిందమ్మా? అంతకుముందు అంతే వచ్చిందా? కాదమ్మా, అంతకుముందు కూడా 300 యూనిట్ దాటే వస్తుందా? కరెంట్ బిల్ ఎంత వస్తుంది తెలియదు కదా. ఇప్పుడే చేశాను, ఇంకా వెళ్ళి చెప్తాను. ఇంట్లో పిల్లలు ఎవరైనా ఉన్నారా?
ఫోల్డ్ చేసి ఒక్కో చెట్టు మూడు మీ దగ్గర పెట్టుకుని ఇచ్చేస్తాను నేను ఎమ్మెల్యే గారు.
చదువుతున్నారు? పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నారా? పెన్షన్ ఎవరికైనా వస్తుందా?
స్కూల్కి వెళ్ళే పిల్లలు 3.
ఏ స్కూల్, ఏ క్లాస్ చదువుతున్నారు తెలీదా? వాళ్ళకి వచ్చిందా తల్లికి వందనం మొన్న? ఎంతమంది ఉన్నారు పిల్లలు? ముగ్గురికి వచ్చిందమ్మా. చిన్న పిల్లలు
ఇద్దరికి వచ్చిందమ్మా స్కూల్కి వెళ్ళే.
ఇంటి యజమాని నువ్వు లేకపోతే
అమ్మా ఏం చదువుతున్నారు అమ్మా? Fifth class. మన తల్లికి వందనం వచ్చిందా? అమౌంట్ ఎంత పడింది
తల్లి వందనాలు పడిందా?
అమ్మా?
చెప్పండి.
పిల్లలు రాలేదా? ఏ
ఇగో నాలుగో ఇగో చెప్పరా
ఇన్కమ్ ట్యాక్స్ ఉందా?
రే వెళ్ళరమ్మా, రే నాన్న.
వెహికల్ ఏమి ఉన్నాయా?
ఇదిగో.
ఏంటమ్మా
ట్యాక్సీ ఎక్కువ.
ఇన్కమ్ ట్యాక్స్ పోయారు సార్. ఉన్నారమ్మా. ఏమైనా పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది?
6000.
ఈ 5 సంవత్సరాలు ఏం పెంపుదల లేదు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 3000 ఏది ఇచ్చారో ఆ 3000 ఇచ్చారు. అసలు కనీసం పెంచలే. ఇప్పుడు మళ్ళీ ఆయన వచ్చిన తర్వాత 6000 అయ్యింది. అలాగే చేస్తారా?
వ్యవసాయం అండి.
అయిపోయినాయా ఉడుపులు?
అవుతుంది.
ఇంకెన్ని రోజులు పడుతుందండి?
ఒక వారం రోజులు పడుతుంది.
పిల్లలు
ఒక పిల్ల కుర్రాడు, ఒక పిల్ల కుర్రాడు.
ఏం చేస్తున్నారండి?
వ్యవసాయం అండి.
మీతో పాటే అమ్మా.
అమ్మా పిల్లలు ఉన్నారా?
సెకండ్ ఇయర్ చదివే పాప పుట్టాడు, అబ్బాయి.
సెకండ్ ఇయర్ అబ్బాయికి ఇది వచ్చిందా? ఎవరికైనా పెన్షన్ కానీ ఇవి కానీ వస్తున్నాయమ్మా? ఎవరికి వస్తుంది? వస్తుందా? ఎంత వస్తుందమ్మా? హలో అండి, పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుందండి?
6,000 వస్తుంది.
కళ్యాణ్ గత 5 సంవత్సరాలు అసలు పెంపుదల లేదు, అంతే కదమ్మా. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు 3000 ఇచ్చేవారు. ఆ 3000 3000 లాగా ఉంచేశారు. ఇప్పుడు గెలిచిన వెంటనే మళ్ళీ ఆయనే చేయాల్సి వచ్చింది 6000. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కాదు. ప్రసాద్ రెడ్డిని పట్టించుకోవట్లేదు. చెప్పండి,
ఏమైనా సమస్యలు ఉన్నాయా మీకు? తల్లికి వందనం వచ్చిందమ్మా? స్కూల్కి వెళ్ళి పిల్ల
మా పాప చిన్నదాన్ని మనవరాలు.
10-15 పెట్టానండి.
చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నారా? తల్లి ఏమన్నా ఉన్నాయమ్మా సమస్యలు ఏమైనా ఉన్నాయా?
అది తీసినట్టు
అమ్మా ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నారా? వచ్చిందమ్మా మన తల్లికి వందనం వచ్చిందా? ఏం చదువుతున్నామ్మా నువ్వు?
అనియా.
సెకండ్ ఇయరా? చిన్నపిల్లలు ఎవరు లేరు మీకన్నా కింద? పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నారా? పెన్షన్ వచ్చేవాళ్ళు? ఏమన్నా సమస్యలు ఏమైనా ఉన్నాయమ్మా?
అదే నేను ఆ కవర్లో అని చెప్పి అయితే ఆ కవర్ దొరకలేదు. అదే మ్యాటర్.
అమ్మా ఏం చదువుతున్నావు? ఏం చదువుతున్నావు?
ఇప్పుడు ఎల్కేజీ అండి. మహేంద్ర ఈలకొలను వెళ్తాం.
ఎల్కేజీ. వీళ్ళకి ఇంకా పడినట్లేవు కదమ్మా, పడతాయి.
ఒకటో తరగతి పడతాయి సార్. ఇలా చూడండి.
ఫస్ట్ క్లాస్.
అండి, ఇలా చూడండి.
మనోజ్ రెడ్డి గారి నాయకత్వం,
చెప్తాను.
రెడ్డి గారి నాయకత్వం, మనోజ్ రెడ్డి గారి నాయకత్వం, మనోజ్ రెడ్డి గారి నాయకత్వం, మనోజ్ రెడ్డి గారి నాయకత్వం, మనోజ్ రెడ్డి గారి నాయకత్వం. కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత.
వద్దెల్లాలి.
సుపరిపాలనలో తొలి అడుగు
గ్రామంలో పెదపూడి మండలం నర్సాపురం రేవు పర్యటిస్తున్నాం. ఈ గ్రామంలో చాలా వరకు సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ చాలా వరకు చేరాయి. అలాగే ఎక్కువ మంది ఇళ్ల స్థలాల గురించి అడుగుతున్నారు. 4-5 నెలల్లో గవర్నమెంట్ ఎప్పుడు డెసిషన్ తీసుకుంటే అప్పుడు ఇళ్ల స్థలాలు కేటాయించినప్పుడు అర్హులందరికీ కూడా ఇళ్ల పట్టాలు అందించడం జరుగుతుంది. అలాగే ఈ గ్రామం తిరుగుతున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా కూటమికి చాలా మద్దతు పలుకుతున్నారు. కూటమి వెంట ఉంటామని చెప్పి తెలియజేస్తున్నారు.
అమ్మా, ఏమన్నా సమస్యలు ఉన్నాయా?
ఏమైనా సమస్యలు ఉన్నాయమ్మా?
నువ్వు పక్క వచ్చి అటు సైడ్కి వచ్చి.
ఏమన్నా సమస్యలు ఏమైనా ఉన్నాయమ్మా? పెన్షన్ వస్తుందా తల్లి? మీకు ఎంత వస్తుందమ్మా? గతంలో 3000 చేయడానికి 4 సంవత్సరాలు పట్టింది. 3000 నుంచి 4000కి 15 రోజుల్లో చేశారు. అంతేనమ్మా? అటు చూడండి, పట్టుకోండి మీరు కూడా. ఇలా. ఎప్పుడు జరిగిందమ్మా? మేము వచ్చాకనే కదా చేసాము, అది కూడా చేద్దాం. చూడండి, పెన్షన్ వస్తుందమ్మా మీకు?
Okay sir, okay sir. ఒక్కసారి సుబ్బన్న, ఒక్కసారి అటు సైడ్కి వెళ్ళిపో.
బాగున్నారమ్మా? పెన్షన్ వస్తుందా? ఎవరికి వస్తుంది? మీకు వస్తుందా? గతంలో నా 3000 నుంచి 4000 చేయడానికి, 2000 నుంచి 3000 చేయడానికి 4 ఏళ్ళు పట్టింది. ఇప్పుడు రాగానే 15 రోజుల్లో 4000 చేయడం జరిగింది.
సార్
ఇలా చూడన్నా.
చాలా చూడండి.
అమ్మా కొంత కట్టేసుకున్నా, కట్టేస్తున్నారా? శాంక్షన్లో ఉందా? శాంక్షన్లో ఉందా? జరుగుతుందిలేమ్మా. అమ్మా పెన్షన్ వస్తుందా మీకు? ఎంత వస్తుందమ్మా? 4000. గతంలో 3000 ఇవ్వాలంటే 5 సంవత్సరాలు పట్టింది. రాగానే 15 రోజుల్లో 4000 చేయటం అయ్యింది. అమ్మ మీకు పిల్లలు ఎవరు? ఎంతమంది? ఏం చదువుతున్నారు? మన తల్లికి వందనం వచ్చిందా? అదేమ్మా ఏంటి అనుమానిస్తున్నారేంటి చెప్పరా?
వచ్చిందా చెప్పమ్మా, ఇదే
26,000 వచ్చింది కదా.
విసురు.
ఓకే చెప్పారండి అది ఆల్రెడీ.
Okay sir.
Pension వస్తుందమ్మా? ఎంత ఇస్తున్నారు? 4000. ఇదిగోమ్మా. అలా చూడు.
ఎంతమంది పిల్లలు? ఎంతమంది ఏం చదువుతున్నారమ్మా? 10వ తరగతి అమ్మాయికి మన పడిందా తల్లి కోసం 3000. ట్రైన్ కూడా కొద్ది రోజులు.
ఇంట్లో ఎంతమంది పిల్లలు
అదే
చేశారండి బాబు, మీకు
నువ్వు అలా ఎదరగలరా? నువ్వు మంచోడివే. రిపీట్ చేయి మళ్ళీ నువ్వు.
నాకు చాలా ఇదండి బాబు. మీరంటే
అమ్మా,
మీరందరికీ తెలుసండి. తాపించాం పావు నెక్కినప్పుడు కూడా నేను కొబ్బరికాయలు కొట్టానండి. నాకు చాలా ఇష్టం అండి తెలుగుదేశం అంటే ఎప్పుడు.
అలాగమ్మా అలాగమ్మా. ఏమైనా ఉన్నాయమ్మా సమస్యలు? ఏమైనా ఉన్నాయా?
నాకేమీ లేదు కానండి బాబు, అక్కడ సిమెంట్ రోడ్డు పోసారండి మా ఇది.
చెప్పండి.
అది గొట్టం ఇయ్యపుకి ఎత్తండి పొడి చేసారండి. ఆ ఏపు నీరు ఇయ్యపుకి రావచ్చండి అసలు. మరి ఆ గొట్టం ఇలా పొడి చేసారండి ఆరు. మరి ఇంక నేను ఏం చేయనండి, ఈ బాబుతోనే చెప్పానండి నేను.
సాయిబాబు గారు
ఈ తల్లికి వందనం చెప్పమ్మా పాప.
బాగుండి కాసేపు మాట్లాడచ్చు.
మరి అదేనండి, ఒక అమ్మాయి అంటే పెళ్ళి అయిపోయిందండి.
పిల్లలు ఉన్నారమ్మా? వాళ్ళకి పిల్లలు ఉన్నారా?
ఉన్నారండి.
ఏం చదువుతున్నారు?
వాళ్ళు నాన్నగారు లేరండి, చనిపోయారు. డిగ్రీ చదువుతున్నారండి పిల్లలు ఇద్దరు.
ఇప్పుడు ఇందాక ఏంటంటున్నా తల్లికి వందనం అంటున్నా ఏంటి?
మరి అందరికి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఎవరన్నా వేసారండి డబ్బులు? మరి చంద్రబాబు నాయుడు బాబు ఈ బాబు గారే కదండి ఎత్తయ్యి.
మా చంద్రబాబు నాయుడు గారు వేసారు.
ఎవరన్నా వేసారండి? 18 ఏళ్ళు వేస్తే గొప్ప కింద చెప్పేసుకున్నారు. ఏంటంటే ఆ గొప్ప ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్న వేసేసారండి. ఎంత డబ్బు తీసుకున్నారండి? అదండి నేను అనేది.
అందరికీ చెప్పమ్మా అలాగా.
Very good.
నువ్వు కొంచెం పక్క ఉంటే మీకు అంత
దానికి మీరు ఏం చెప్తారు? చచ్చిపోయింది వాళ్ళు.
ఎంత వచ్చేస్తున్నారు?
నీళ్ళ ఎలా ఉన్నారు? ఏమన్నాయి సమస్యలు? ఏమన్నా చేద్దామండి. రోడ్లు అవుతున్నాయి, రోడ్లు అయిన తర్వాత ట్రైన్లు మొదలెడతాం.
సిడికి వెళ్ళిపోవాలన్నాను.
పెన్షన్ వస్తుందా మీకు? ఎంత వస్తుంది? 4000 వస్తుంది. ఎందుకంటే ఏమన్నా యాక్సిడెంటా? చేద్దాం, అలాగే పెడతాం పెడతాం
ఒకసారి
చేద్దాం అమ్మా, చేద్దాం. రోడ్లు మొదలు పెట్టారు కదా, రోడ్లు పూర్తవగానే మళ్ళీ ట్రైన్ మీద తొందరగా పెన్షన్ వస్తుందమ్మా?
4000 వస్తుంది. ఏమైనా ఇబ్బందులు ఉంటే చెప్పండి అమ్మా. ఏమైనా సమస్యలు ఉన్నాయా? ఏం చేస్తారు మీరు? మీరు ఏం చేస్తారు?
అతను తప్పుకోమని
ఎందుకు తీస్తారు? మీ అబ్బాయి ఏం చేస్తారు? పోస్ట్లో తగ్గిపోయింది, వాయిస్ తగ్గిపోయింది. కాదు, వాయిస్ తగ్గిపోయింది కాదు. మరి అందరూ కలిపి ఉన్నారా? మీరు మరి విడదీసుకోండి, కార్డు విడదీసుకుంటే మీ బెనిఫిట్లు మీకు వస్తాయి. అక్కడ దాకా వెళ్ళిన వాయిస్ అలా సడన్ గా తగ్గించేస్తే ఎలాగ మరి?
మళ్ళీ అనుపతి వెళ్ళిపోయాడండి అబ్బాయి.
మరి ఉద్యోగం అన్న తర్వాత ఆ పక్క ఈ పక్క వెళ్లకుండా ఉన్న ఊళ్ళో చేస్తారా? ఏ ఉద్యోగం మీ అబ్బాయిది? Agriculture assistant. మూడు కదమ్మా, తల్లికి వందనం. ఎంతమంది పిల్లలు మీకు? ఏం చదువుతున్నారు?
పెద్ద అమ్మాయి ఫస్ట్ ఇయర్,
ఫస్ట్ ఇయర్కి రా, సెకండ్ ఇయర్కి రాదులేమ్మా.
చిన్న అమ్మాయి 9.
ఆ అమ్మాయికి రావాలి కదా, ఎందువల్ల రాలేదు?
రాలేదు. కరెంట్ బిల్లు వచ్చింది.
ఎంత వచ్చింది?
కరెంట్ బిల్లు అండి అద్దె అద్దె వాళ్ళు ఎక్కువ వాడారు.
నిన్న ఏమన్నా పడిందేమో చూడండి అమ్మా.
ఎస్ఐ రాలేదండి.
కాదమ్మా, నిన్న పడకపోతే సచివాలయంలో కంప్లైంట్ పెట్టండి. కంప్లైంట్ పెడితే దాన్ని సరి చేస్తారు.
Sir sir sir
మీరు చూడండి, రెక్టిఫై చేసి అమ్మా చేస్తారు చేస్తారు. పెన్షన్ వస్తుందా?
అలాగే వెళ్ళిపోండి.
ఎంత వస్తుంది? 6000 వస్తుంది. గత 5 సంవత్సరాలు 3000 పెంచలే, అలాగే ఉంచేశారు. ఇప్పుడు మళ్ళీ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత 6000 చేశారు. ఇక బాబు పడిందా? తల్లికి వందనం ఎల్కేజీ ఈ సంవత్సరం. పాప పడిందా? అయ్యో, ఫస్ట్ క్లాస్లో జాయిన్ అయ్యింది, ఒక 10 రోజులు పడతాయి.
కొంచెం ఓకే సార్. ఇంకా
అమ్మా బాగున్నారా? ఏమన్నా సమస్యలు ఏమైనా ఉన్నాయమ్మా?
ఎలా చూడండి అన్న. ఓకే.
అన్న అలా చూడు, దగ్గర పెట్టి.
రాష్ట్రంలో ఎక్కడా గ్రామ సభలు తీయడం చిన్న లాజిక్ ఉంది. ఆ లాజిక్ తీయడం కోసం ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఆ పని మీదే ఉంది ప్రభుత్వం. మీరు తొందరపడకండి, 10 రోజులు లేట్గానే వస్తుంది. ఎవరికి వస్తుంది? మీకు వస్తుందా? మనకు ఎంత వస్తుందమ్మా? గతంలో 2000 నుంచి 3000 చేయడానికి 5 సంవత్సరాలు పట్టింది. ఇప్పుడు అలా కాకుండా వచ్చిన 15 రోజుల్లోనే 4000 చేసేసారు. పిల్లలు ఎవరైనా ఉన్నారా? మీ మనవడు కానీ ఎవరైనా ఉన్నారా? పడినాయా తల్లికి వందనం? ఎంతమంది పిల్లలు?
ఇద్దరికే పడిందా? ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా? ఇస్తాంలేమ్మా, వారం రోజుల్లో రెడీ చేస్తాం.
ఇలా చూడు.
పిల్లలు ఏమైనా సమస్యలు ఏమైనా ఉన్నాయా? అన్నీ బాగానే ఉన్నాయా? పేరేంటి? పిల్లలు ఏం చేస్తారు? అగ్రికల్చర్లో ఎస్టేటా? ఎలా ఉంది గవర్నమెంట్? ఏమైనా సమస్యలు ఏమైనా ఉన్నాయా?
ఇటు ఇటు
ఎలా ఉంది?
వచ్చేసారు.
ఎలా ఉంది ప్రభుత్వం? ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? బాగానే జరుగుతుందా? బాగా జరుగుతుందమ్మా. పెన్షన్ వస్తుందమ్మా? పెన్షన్ వస్తుందా?
పోతుంది సార్, పోతుంది సార్.
రోజులో ఉందా? ఎంతకాలం అయింది ఆయన చనిపోయి?
2 సంవత్సరాలు అవుతుంది సార్.
ఇస్తాం, ఒక 2 నెలల్లో పాత అన్నీ క్లియర్ చేస్తాం. ఇటు జరగండి అలాగా. అమ్మా ఏం చదువుతున్నారా? నువ్వు ఉందా తల్లికి వందనం
వచ్చిందండి మూడో అండి, మరి మూడో ఎక్కడికి రానండి, నా దాని గురించి కదా.
ముగ్గురికి వచ్చిందా? అదే ఎక్కువ ఓటేయారు.
అలా కాదండి, చంద్రబాబు నలుగురికి రమ్మంటారు కదా, మేము దాని కూడా మేము చూడలేదని ఆపేసారు.
అవును, ఆయన ఒకరితో ఆపేసి ఇప్పుడు నలుగురికి వెళ్ళమంటున్నారు, మీరేమో అడ్వాన్స్ ఉన్నారు, ఆయన్ని ప్రోత్సహించారు.
ఎలా తిరగమనండి.
అలాగండి, అలాగండి.
ఏం పేరు నీ పేరు? పాత ఫైల్ పెట్టించారు.
నమస్కారం మేడం.